హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu popular T V. ఈ మధ్య కాలంలో హస్బెండ్ అండ్ వైఫ్ వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి సర్వసాధారణం అయిపోయినాయి. అవి ఒక్కొక్కసారి చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్ కూడా వెళ్తున్నాయి. మరి అవన్నీ తగ్గించుకుని హ్యాపీగా లివ్ చేయాలంటే ఏం చేయాలి? ఈ అంశానికి సంబంధించి మనకి ఎన్నో విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ harish tenneti ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో, ఆల్ గుడ్. ఎలా ఉన్నారు?
సో మనందరం బాగానే ఉన్నాం, కానీ కొంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రం డైలీ కొట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సమ్ టైమ్స్ అవి ఆ గొడవలు చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్రీ డే మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం.
హ్మ్.
సో అలా కాకుండా ప్రతి ఒక్కరికి హ్యాపీగానే లివ్ చేయాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా లివ్ చేయాలి, స్ట్రగుల్స్ ఆ గొడవ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓ చాలా బిగ్ టాపిక్ ఫర్ అయినా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనము ఆ, అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
యా
అందులో ఫస్ట్ వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు సాధారణం అని నేర్పించద్దు, ఉండకూడదు గొడవలు. Okay, number one. Second వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవ వచ్చే ఫ్యాక్టర్స్లో నేను ఏదో గొప్ప నువ్వు తక్కువ, ఆర్ నువ్వేదో గొప్ప నేను తక్కువ అనే మైండ్ సెట్తో దిగద్దు అసలు. ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు they have their life and they are my wife or husband అనే మైండ్ సెట్తో స్టార్ట్ కావాలి. పెళ్ళైపోయింది కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు ఎందుకు వినవు, ఆర్ నువ్వు చెప్పినట్టుగా నేను ఎందుకు వినవు అని ఇద్దరు గొడవ పడతారు. నేను అంటాను, సి మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయ్యాక there are certain social, emotional, physical needs ఉంటాయి. అదర్ దాన్ that వాళ్ళకి ఒక లైఫ్ ఉంది. ఈ మాట మర్చిపోవద్దు. వాళ్ళ
ఎవరికి వాళ్ళకి హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇండివిజువల్ లైఫ్ ఉంది.
ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, వాళ్ళకు ఒక మనసు ఉంటుంది, వాళ్ళకు ఒక బ్రతుకు ఉంటుంది, వాళ్ళు ఒకలాగా బ్రతకాలని అనుకుంటారు. నో నో నాకు నచ్చినట్టు కనీసం నా కోసం అది చెయ్యలేవా అనే దాంట్లో, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అనే దాంట్లో, నేను నీకు ఎంత చేశాను అనే దాంట్లోనే గొడవలు మొదలవుతాయి. వెరీ ఇంపార్టెంట్ అంటే ఈ గొడవలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ సింపుల్ విషయం అర్థం చేసుకోవాలి, దట్ నా లైఫ్లో నేనెంత ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతున్నానో తన లైఫ్లో తనకే అది ఇంపార్టెంట్ ఉండొచ్చు, తన లైఫ్లో తనకు ఎంత ఇంపార్టెంట్ ఉందో నా లైఫ్లో నాకు ఇంపార్టెంట్ ఉండొచ్చు. అట్ the same time మా నీడ్స్ కోసం మేమైతే మ్యారేజ్ చేసుకున్నామో వాటికి రూల్స్ ఉంటాయి.
ఓకే.
ఇది అర్థం చేసుకుని దిగాలి. దట్ నేను హస్బెండ్ని కాబట్టి నేను నా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాను is wrong, wife కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాను is wrong. At the same time నువ్వు వైఫ్ కాబట్టి ఇలాగే ఉండాలి is wrong, నువ్వు హస్బెండ్ కాబట్టి ఇలాగే ఉండాలి is wrong. ఇది చాలా కష్టం ఎక్కించుకోవడం, చాలా వినరు.
అవును
ఒక చోటకు వచ్చాక అలా ఎలా ఉంటుంది, కనీసం ఈ మధ్య వైఫులు మారిపోయారండి అన్నాడు ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి, ఒక అతను.
అవును
ఈ మధ్య అసలు ఉమెన్ మారిపోయారండి అన్నాడు.
అవును.
నేను చూశాను ఒక ఒక లేడీని, ఆమె వచ్చి మా ఆయన ఎప్పుడు సిక్స్ కాగానే ఇంటికి వచ్చేస్తాడండి, ఒక వీకెండ్ యాక్టివిటీ ఉండదండి అనేవాడిని కూడా చూశాను. So point is, as a life కోచ్గా మేము అందరు టైప్స్ ఆఫ్ పీపుల్తో ఇంటరాక్ట్ అవుతాం కదా, దాని ఆరిజిన్లోకి వెళ్తే మ్యారేజ్ అయ్యింది కాబట్టి ఇక వాడు నేను చెప్పినట్టు లేదా ఆమె నేను నాకు నచ్చినట్టు మారిపోవాలి అనుకుంటారు. మారరా, నీకు అర్థం కాని పాయింట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒకలాగా పెరిగి వచ్చారు.
అండ్ ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొస్తారు పెద్దవాళ్ళు. In case in case wife సరిగ్గా లేదనుకుని ఆ ఇంట్లో అమ్మగారికో అత్తగారికో చెప్పమనుకోండి, అదే అంటే మేము సర్దుకుపోలేదా, మేము అన్ని మా కోరికలు మేము చంపుకోలేదా, అలా ఎందుకు నువ్వు ఉండవు, నువ్వు ఎందుకు మీ ఆయనతో గొడవ పడుతున్నావు అని చెప్పేసి అని అమ్మాయిలకి చెప్తూ ఉంటారు అబ్బాయి కొంతమంది parents.
That's the exact point అంటున్నా. ఒకప్పుడు అది నడిచింది because అప్పుడు అవైలబిలిటీ ఆఫ్ ఆప్షన్స్ లేవు. ఇప్పుడు ఆప్షన్స్ ఒక క్లిక్లో ఉన్నాయి. నువ్వు మీరు సర్దుకో అంటే ఎందుకు సర్దుకోవాలి అని స్టార్ట్ చేయొచ్చు. People will start like that. ఎందుకు అని అడుగుతారు. సో ఒకసారి ఎందుకు అని వచ్చాక నువ్వు ఆన్సర్ చెప్పలేవు. ఎందుకు చెప్పు, you can't. So parents కూడా ఎవరైతే కౌన్సిలింగ్ చేస్తారో, నేను చూశాను ఒక పెద్ద తరహా పెద్ద వ్యక్తులు ఇంటికి పెద్ద మనుషులు అని వచ్చి కూర్చొని వైఫ్ అండ్ హస్బెండ్ కౌన్సిలింగ్ చేస్తారు. కాదమ్మా, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, మీ ఇలాంటివి.
చెప్పండి. అవును.
అరే ఇవన్నీ ఒకప్పుడు నడిచాయి. ఈ రోజుల్లో
మేము ఎన్ని కష్టాలు పడ్డాం, మీ అదే మా మా ఆయన మమ్మల్ని ఎందుకు ఎన్ని కష్టాలు పెట్టాడు అని అవన్నీ చెప్పుకొస్తారు.
మీరు అని చెప్తారు. ఆ ఆ రోజుల్లో ఆ లాజిక్ కరెక్ట్, ఇప్పటికీ కరెక్టే, కానీ వ్యాలిడ్ కాదు.
ఓకే, ఓకే.
వ్యాలిడ్ ఎందుకు కాదంటే ఇద్దరు వర్కింగ్, ఇద్దరు have life, ఇద్దరికి అప్పటి స్ట్రగుల్స్ లేవు.
అంటే ఈ కంపారిజన్స్ ఏవైతే ఉన్నాయో పేరెంట్స్ లైఫ్తో పిల్లలు రీసెంట్గా పెళ్ళైన వాళ్ళు కంపేర్ చేసుకుంటారు కొంతమంది, ఐదర్ పేరెంట్స్ కానీ పెళ్ళైన వాళ్ళు కానీ. ఆ కంపారిజన్ కరెక్టా లేకపోతే అసలు ఏం చేయాలి ఇలాంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు?
యా, వెరీ ఇంపార్టెంట్. అది కంపేర్ చేసిన రోజులు ఎవరో ఒక సైడ్ ఓడిపోతున్నారు. ఐదర్ అమ్మాయి కాంప్రమైజ్ అయిపోయి ఓడిపోతుంది, లేదా అబ్బాయి డామినేట్ అయిపోయి ఓడిపోతున్నాడు. యాక్చువల్గా ఇదే జరుగుతుంది. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోకి ఈ వేరే వాళ్ళ స్టోరీలు రాగానే ఇద్దరు కలిసి ఉంటారేమో కానీ ఓడిపోయారు. It's very important. ఇద్దరు కలిసి ఉండొచ్చు కానీ ఇద్దరు గెలవాలి. You are one team. ఒకసారి మ్యారేజ్ అయిపోయాక you both are together. నువ్వు ఒకళ్ళు ఓడిపోయి ఒకళ్ళు ఎదిగినా ఓడిపోయినట్టే. నీకు రెండు సబ్జెక్టులో పాస్ అవ్వాలి నుండి ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయి ఒకటి పాస్ అయినా నువ్వు ఫెయిలే.
ఆ ఫుల్ఫిల్నెస్ ఉండదు లైఫ్లో.
అబ్సల్యూట్లీ. సో నేనంటాను, గుంజుకోవాలని చూడొద్దు. నా వైఫ్ కాబట్టి నా మాట వినాలి, నా భర్త కాబట్టి నా వద్దు, గుంజుకోవద్దు.
ఓకే.
దేర్ లైఫ్ని నువ్వు ఎన్హాన్స్ చేయాలి, నీ లైఫ్ని నువ్వు ఎన్హాన్స్ చేయాలి. అప్పుడు గొడవలు సద్దుమణుగుతాయి.
అంటే అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి ప్రతి విషయంలో.
ఇది సపోర్ట్ చేయాలి. ఒక్క go ahead and think in their shoes. నిజంగానే బిజీ ఉన్నాడేమో. ఓకే, కొన్ని ఇందులో పాపులర్ విషయం చెప్తాను. ఫస్ట్ థింగ్, అబ్యూస్ తీసుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టడాన్ని, బూతులు తిట్టడాన్ని అసలు ఊరుకోవద్దు. నెంబర్ వన్. అంటే కోపంలో కొట్టాడు, కోపంలో తిట్టాడు, ఆ మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉండవు.
ప్రజెంట్ జనరేషన్లో ఉండకూడదు, ఉండవు.
అబ్యూజ్ ఎట్టి పరిస్థితుల్లో అది మీ నాన్న ఎంకరేజ్ చేసి పర్లేదమ్మా మేము తన్నులు తినలేదా అంటే ఒప్పుకోవద్దు. Abuse is not allowed in relationship.
Either mental or physical,
Any form of abuse తీసుకోవద్దు, నెంబర్ వన్.
ఓకే.
కొట్టడం లాంటివి, బూతులు లాంటివి అప్ తీసుకోవద్దు. ఓకే, ఇది first red flag. Second వచ్చేసి చీటింగ్. ఎట్టి పరిస్థితుల్లోనూ చీటింగ్ని ఎంకరేజ్ చేయొద్దు. అంటే అప్పుడు ఏదో తెలియక అయిపోయింది అని మొదలెడతారు. No, cheating is a cheating. ఈ రెండు తప్ప మిగతావి ఏమైనా అడ్జస్ట్ అవ్వచ్చు.
Yeah.
కొంత ఫైనాన్షియల్ ఫ్రాడ్ జాగ్రత్త పడాలి, ఫర్గివ్ చెయ్యొచ్చు. ఇప్పుడు నేను చూశాను ఒక ఫ్యామిలీలో వైఫ్ వాళ్ళ ఫాదర్ ఇచ్చిన డబ్బులు, ఆమె గోల్డ్ అంతా ఈమె తీసుకెళ్ళిన ప్రేమ, ఆయన పాపం కష్టాల్లో ఉన్నాడు, మొత్తం పదిహేను తులాల బంగారం ఇచ్చేశాక తర్వాత రియలైజ్ అయింది ఎక్కడికో తీసుకెళ్ళి పెడుతున్నాడు అని. సో పాయింట్ is, అలా చీట్ చేస్తే తప్ప చిన్న చిన్న విషయాలు, ఇంట్లో బట్టలు సర్దుకోలేదని ఆయన ఇంటికి వచ్చి పిల్లలతో టైమే స్పెండ్ చేయడండి ఈ టైప్లో, that is his kind of parenting. వాడు టైం స్పెండ్ చేయకపోవచ్చు, వీకెండ్ బయటకు తీసుకెళ్తాడు. That's his level understanding. ఒకళ్ళ మైండ్లోకి దూరి వాళ్ళు నాలాగా బిహేవ్ చేయాలి అనుకున్న రోజులే రిలేషన్షిప్ దెబ్బతింటాయి. ఇలా దెబ్బతింటున్న టైంలో థర్డ్ క్యారెక్టర్ ఇన్వాల్వ్ అవుతుంది. టింగ్ మన అమ్మ, నాన్న, పక్కింటోడు, ఎదురింట ఆంటీ, వీళ్ళు సలహాలు ఇస్తారు. చెప్పు, ఆ మాత్రం చెప్పలేవా మీ ఆయనకని మొదలు పెడతారు. అనగానే ఇంకా మన లోపలికి వచ్చేస్తుంది. దాంతో కంపారిజన్ స్టార్ట్ అయిపోతుంది.
Yeah.
Comparison చేసి వాళ్ళు బాగాలేరా, వాళ్ళు చేసేయాలి, నేను ఎలా అనుకున్నానంటే నా మ్యారేజ్ని. No, don't get into that. అది ఆ యుద్ధము చేసి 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 ఓడిపోతారు, మీరే ఓడిపోతారు. సో అందుకని మరీ బ్యాడ్ ఉంది, తాగేసి వచ్చి కొడుతున్నాడు, అబ్యూస్ ఆఫ్ కోర్స్ తీసుకోవద్దు. అదర్ దాన్ that ఏదైనా రిలేషన్షిప్లో చిన్న చిన్న ఫైట్స్ వస్తే సాగదీయద్దు. నేను ఒక రూల్ చెప్తాను, ఎప్పుడు చాలామంది చెప్తాను, that sunset sunrise rule.
Okay.
రాత్రి సన్సెట్ అయిపోయాక గొడవ అయితే సూర్యోదయం అవ్వగానే మర్చిపోవాలి. సూర్యోదయం తర్వాత గొడవ అయితే సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ సూర్యాస్తమం అవగానే మర్చిపోవాలి.
ఓకే.
ఎందుకంటే మీ ఇద్దరు ఒక టీం రా. ఈ సైడ్ గొడవ పడింది అనుకో, ఈ సైడ్ని బాధ పెట్టద్దు మళ్ళీ. You are one, మీరు wife and husband is one. ఆ ఫీలింగ్తో ఒక నెల రోజులు బతకాలి. You will not leave.
You will not leave.
Okay.
అందుకే ఎనీ రిలేషన్షిప్ గొడవలు, it's a very big thing. నేను ఏదో పై పైన అన్నీ చెప్తున్నాను కానీ, బట్ ఒకవేళ రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటే ఫస్ట్ థింగ్ ఈ టాప్ మార్క్స్ చేసుకోండి. That abuse, cheating ఇట్లా ఉన్నాయా? లేవు, మంచోడే కానీ బద్ధకం చేస్తాడు, ఎప్పుడైనా గొడవ పడతాడు, ఏదైనా ఇట్లా జరుగుతుంది అని ఉంటే that you can still be in that relationship. వాళ్ళకి ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి, వాళ్ళు they are life form, you are also life. రెండు ఒక అండర్స్టాండింగ్కి రావాలి. ఒక అడుగు వాళ్ళు వేయాలి, ఒక అడుగు వీడు వేయాలి, అప్పుడే బాగుంటుంది.